నేను డాక్టర్ ఏవి రవికుమార్ అండి, సీనియర్ యూరాలజిస్ట్, medicover hospital, Madhapur. మా colleague senior plastic surgeon doctor Madhu Vinay. ఒక ఇంట్రెస్టింగ్ కేస్ గురించి చెప్దామని ప్రెస్ మీట్ పెట్టాము. అదేమిటంటే ఈ అబ్బాయి మాకు ఒక సంవత్సరం క్రితం బయట దేశం నుంచి వచ్చాడు. తనకేమైందంటే వాళ్ళు ముస్లిమ్స్ కాబట్టి సర్కంసిషన్, సుంతి ఆపరేషన్ చేసేటప్పుడు తనకి అంగానికి డ్యామేజ్ అయ్యి అంగం పూర్తిగా కోల్పోయాడు. మేల్ ఆర్గన్ అంతా మొత్తం కట్ అయిపోయింది అనమాట. తన దగ్గర మా దగ్గరికి వచ్చేటప్పటికి బీర్జాలు తప్పితే ఇంకా వేరే ఆర్గన్ ఏం లేకుండా వచ్చాడు. అదే కాకుండా తనకి మూత్రం కూడా వచ్చేటప్పటికి పూర్తిగా ఆగిపోయింది. సో దీనికి అన్ని పరీక్షలు అన్ని చేసి, సిటీ స్కాన్లు, ఎంఆర్ఐలు అన్నీ చేసి మేము నిర్ధారించుకొని ఆ అబ్బాయిని ఆపరేషన్కి తీసుకున్నాము. మొదట్లో అక్కడ ఉండే రాళ్ళు అవన్నీ స్టోన్స్ వచ్చి అడ్డుపడి మూత్రం కూడా బంద్ అయిపోయింది. సో అవన్నీ ముందు క్లియర్ చేసి, ఆ రాళ్ళు అన్నీ క్లియర్ చేసి, ఆ ఇన్ఫెక్షన్ అంతా క్లియర్ చేసిన తర్వాత అదే సిట్టింగ్లో మధు వినయ్ గారు చేతి నుంచి పైన చర్మము, దాని కింద ఉండే కండ తీసుకొని దాంతోని పెనిస్ అంటే ఈ మేల్ ఆర్గన్ని తయారు చేసి మళ్ళీ అక్కడ రక్తనాళాలకి అతికిచ్చి దాన్ని చేశారు. దాని తర్వాత తనకి స్టోన్స్ ఉండడం వలన కొన్ని ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ రావడము, దాంతో మాకు కొంచెం ప్రాబ్లం అయ్యి కొన్ని రోజులు ఆగాము. అంత మంచిగా సెట్ అయిన తర్వాత తను మేము తయారు చేసిన అంగంలోంచి మూత్రం ఫ్రీగా పోస్తున్నప్పుడు అప్పుడు దాని లోపలికి మళ్ళీ సిలికాన్ రాడ్స్ పెట్టి, ఆ రాడ్స్ పెట్టి తనకి ఎరెక్షన్ కూడా వచ్చి సంసార జీవితానికి పనికొచ్చేటట్టు ఈ ఆపరేషన్ చేసి స్టేజెస్లో సర్జరీ చేసి సెట్ చేశాము. ఇప్పుడు బాబు పూర్తిగా నార్మల్ అయ్యాడు. తర్వాత తను ఇంటికి వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు.
నమస్తే అండి, నా పేరు doctor Dasari Madhu Kumar, consultant plastic surgeon, Medicover hospital. ఈ పేషెంట్ మేల్ ఆర్గన్ అనేది చిన్నప్పుడే కోల్పోయి మా దగ్గర ప్రజెంట్ అయ్యారు. సో అంటే స్క్రోటమ్ తప్ప ఇంకా యూరిన్ అనేది పోయి అక్కడి నుంచే పోసేవాళ్ళు. సో పెన్నిస్ అనేది లేదు పేషెంట్కి. సో పెన్నిస్ క్రియేట్ చేయడానికి ఫోరామ్ ఉంటుంది. ఫోరామ్ మొత్తం స్కిన్, దాంతోపాటు నర్వ్స్, బ్లడ్ వెజల్స్ ఇవన్నీ తీసుకొని దాన్ని పెన్నిస్ షేప్లోకి కన్వర్ట్ చేసి దాంట్లోనే యూరిన్ పోయేటట్టు ఒక వే క్రియేట్ చేసి దాన్ని ఆ బ్లడ్ వెజల్స్ని ఇక్కడ జాయిన్ చేసి పెన్నిస్ క్రియేట్ చేసామన్నమాట. సో ఇప్పుడు ఆ నర్వ్స్ బ్లడ్ వెజల్స్ జాయిన్ చేయడం వల్ల అది సర్వైవ్ అవుతుంది అదంతా కదా. నర్వ్స్ కూడా జాయిన్ చేసాం, సెన్సేషన్స్ కూడా డెవలప్ అయ్యాయి. ఇప్పుడు ఫైనల్గా పెనైల్ ఇంప్లాంట్స్ అనేవి పెట్టామన్నమాట. సో ఓవరాల్గా ప్రొసీజర్స్ అనేది కంప్లీట్ అయ్యింది. సో ఈ పద్ధతి వల్ల చేయడం వల్ల అంటే ఇలా పెనైల్స్ ఈ మైక్రోసర్జికల్ పద్ధతిలో so we can reconstruct any part అనమాట బాడీలో. ఇలాగే ఈ పేషెంట్ లాగానే రేపు క్యాన్సర్ ఏదైనా పెనైల్ క్యాన్సర్ వచ్చినప్పుడు పెన్నిస్ పోయిన వాళ్ళలో కూడా ఈ మెథడ్స్ యూస్ చేసి పెన్నిస్ అనేది క్రియేట్ చేయొచ్చు and they can lead normal life.
అంటే మనకి ఇట్లా యాక్సిడెంట్స్ కూడా అవుతుంటాయండి. బ్లాస్ట్ ఇంజరీస్తో కూడా చాలా మంది వస్తుంటారు. ఇండస్ట్రియల్ యాక్సిడెంట్స్, మెషినరీ ఆపరేట్ చేసేటప్పుడు కూడా ఒక్కొక్కసారి మిషన్ లోపలికి అంగాన్ని లాగేసుకోవటము ఇట్లాంటివి కూడా తరచూ జరుగుతూ ఉంటాయి. వీటిలన్నిటిలో కూడా ఈ పద్ధతి ఉపయోగించవచ్చు. బ్లాస్ట్ ఇంజరీస్లో కూడా అవుతుంటాయి. సో ఇట్లా అంటే ఆపరేషన్ చేసేటప్పుడు, సర్కంసిషన్ చేసేటప్పుడే కాకుండా క్యాన్సర్తో వాళ్ళకి చాలా కామన్గా చూస్తుంటాము. పినైల్ క్యాన్సర్లో ఒక్కొక్కసారి పూర్తిగా అంగం తీయకపోయినా సగం తీసినా కూడా ఏమవుతుందంటే అది లోపలికి వెళ్ళిపోయి వాళ్ళు మూత్ర విసర్జనకి అది చాలా కష్టం అవుతూ ఉంటుంది. వాళ్ళల్లో కూడా ఈ పద్ధతి మనం ఉపయోగించి కొత్తగా కొత్త పెన్నిస్ని తయారు చేయొచ్చు.
కంప్లీట్గా అంటే ఈ పేషెంట్ నార్మల్ కంటే ఈ పేషెంట్ కొద్దిగా కాంప్లికేటెడ్ ఉన్నారండి. ఎందుకంటే కింద భాగం కూడా స్టోన్స్ తోటి వాటితోటి కంప్లీట్గా మూసుకుపోయింది అనమాట. సో ఈ టోటల్ మొత్తం ప్రొసీజర్ కలిసి 10 అవర్స్ పట్టింది.
ఇంకా ఎక్కువనే ఉండొచ్చు. మార్నింగ్ 9కి స్టార్ట్ చేస్తే నేను రాత్రి 1 గంట దాకా ఆపరేషన్ చేస్తూనే ఉన్నాను.
10 to 9.
First time Medicover hospital
ఈ surgery first time penile reconstruction.
అంటే మెడికవర్ లో ఫస్ట్ టైమా నార్మల్?
నార్మల్గా అవుతుందండి. అంటే ట్రాన్స్జెండర్స్ పేషెంట్స్లో వాళ్ళలో కూడా పెనిస్ రీకన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటాము. ఈ ప్రజెంట్లీ హైదరాబాద్లో ఈ case first time. Age he is 18 years old now.
He was.
He was 18.
Yeah, now 21.
Yes.
When was the circumcision done?
At child.
Child
అంటే ఇన్ఫెక్షన్ ద్వారా పోయింది సార్, కట్ అయిపోయిందా ఇప్పుడు?
ఆపరేషన్ చేసేటప్పుడు కట్ అయిపోయింది.
చిన్నప్పుడు అండి, 2 to 3 years
When was the surgery done? That Somalia circumcision operation.
first circum
He was 4 years.
4 years
4 years.
మీకు ఎప్పుడు కన్సల్ట్ అయ్యారు?
4 ఇయర్స్ నుంచి అసలు మూత్ర విసర్జన లేదు అసలు.
ఇప్పుడు 18 ఇయర్స్ తర్వాత ప్రజెంట్ అయ్యారు.
వస్తూ ఉండింది, వస్తా ఉన్నాడు. మధ్యలో ఏమైందంటే మళ్ళీ స్టోన్స్ రావడంతోనే ఆ పాసేజ్ కూడా బ్లాక్ అయిపోయింది. బ్లాక్ అయిపోతే అక్కడ ఉండే డాక్టర్ గారు ఏం చేశారంటే బీర్జాల కింద నుంచి ఒక ఓపెనింగ్ తయారు చేసి అందులోంచి మూత్ర విసర్జనకి సెట్ చేసేసి పంపించేశారు. అక్కడి నుంచి ఆ పొజిషన్ లో మా దగ్గరకు వచ్చారు.
ఇప్పుడు మనకి చాలా
సర్జరీస్ అవుతాయి, హ్యాండ్ క్రష్ అయిపోతుంది, లెగ్ క్రష్ అయిపోతుంది. So there is reconstruction of already available organs there. ఒక బ్యాక్గ్రౌండ్ లో స్కెలిటన్ కానీ అలాంటివన్నీ ఉంటాయి. దాని మీద మనం రిఫైన్డ్ ప్రాసెసెస్ ప్లాస్టిక్ సర్జన్స్ చేస్తారు. బట్ అసలు ఏమీ ఒక బ్యాక్గ్రౌండ్ స్కెలిటన్ కానీ ఒక బేర్ అనాటమీ ఏమీ లేకుండా కంప్లీట్ ఆర్గన్ నే రీబిల్డ్ చేయడం అనేది it's a very very rare thing. So అది ఈ కేసు యొక్క స్పెషాలిటీ. దాని స్ట్రక్చరే కాదు, ఫంక్షన్ ని కూడా యాక్టివ్ గా తీసుకురావడం అనేది అనదర్ వెరీ స్పెషల్.